అందరికీ శుభోదయం. నా పేరు నిశాంత్ గౌడ్. నేను కేబీ పాఠశాల 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను బండారి బసవన్న పాఠంలోని కవి పరిచయం చెప్పబోతున్నాను. కవి పేరు పాలకురికి సోమనాథుడు. కాలం 12వ శతాబ్దం. జన్మస్థలం జనగామ జిల్లా పాలకుర్తి. తల్లిదండ్రులు శ్రీయాదేవి, విశ్వరామ దేవుడు. రచనలు బసవ పురాణం, వృషదీప శతకం, చరిత్ర చతుర్వేద సాధం, పండితారాధ్య చరిత్రం, చిన్నములు సీసములు మొదలైనవి. శైలి: ఆయన రచనలు పండిత పామరులకు అర్థమయ్యే రీతిలో ఉంటాయి. పండిత జనగామ జిల్లా పండి పామర జనరంజ గంగా. ప్రత్యేకత: తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి. ధన్యవాదాలు.